Man of God, Brother Bakht Singh, because everybody was tired,
సోదరుడు ద- దైవజనుడు భక్తసింగ్ గారు, మరి అందరూ అలసిపోయారు కాబట్టి
the glass, glasses were just lying there.
ఆ ఆ గ్లాసులు అక్కడక్కడ పడివేసి ఉన్నాయి.
He took a bucket, picked up all the glasses.
bucket తీసుకొని ఆ గ్లాసులన్నీ ఎరుతా ఉన్నాడు.
Whatever water was there, he was pouring into that bucket and piling up the glasses.
ఏదన్నా నీళ్లుంటే ఆ బకెట్లోకి పోసి మరి ఆ గ్లాసులను వరుసలో పేరుస్తా ఉన్నాడు.
And after the glasses were piled up, what was he doing?
అంతగా పే- పేర్చిన తర్వాత ఏం చేస్తున్నాడు?
He's putting one over the other, carrying that.
ఆ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా నడుచుకుంటూ పోతా ఉన్నాడు.
Somebody saw that.
అదెవరో చూశారు.
అయ్యో, పెద్దన్న, పెద్దన్న చేస్తున్నాడు.
పెద్దన చేస్తున్నాడు, పెద్దన చేస్తున్నాడు.
All started running.
అందరూ పరిగెత్త మొదలు పెట్టారు.
They asked him, brother, why are you doing this?
ఆయన అడిగారు, ఎందుకు చేస్తున్నాడు అన్న?
We are here to do that.
మేము ఇక్కడ ఉండా ఉన్నాగా చేయడానికి.
You know what he said?
ఆయన ఏమన్నాడు తెలుసా?
This is also my ministry.
ఇది కూడా నా పరిచర్య.
Such a great man of God.
అంత గొప్ప దైవజనుడు గ్లాసులు తీస్తున్నాడు, అది పరిచర్య అంటాడు.
Picking up the glasses, ministry, he says. Don't be discouraged.
నీవు నిరాశపడొద్దు.
Don't think you are doing a small job in the house of God.
నీ యొక్క నీవు దేవుని మందిరంలో చిన్న పని చేస్తున్నావు అనుకోవద్దు.
It is also equally a ministry in the sight of God.
దేవుని దృష్టిలో అది కూడా ఒక పరిచర్యే.
The Lord Jesus said, in my name, if you give a glass of cold water,
యేసు ప్రభువారు అన్నారు, ఆ నా నామములో మీరు ఒక గిన్నెడు చల్లీళ్ళు ఇస్తే నీ పరలోకంలో నీకు.
you have a reward for you in heaven.